ఈ నెల 13th రోజు ఫరూక్ నగర్ మండలం లింగారెడ్డిగూడ అవుట్స్కట్స్లో ఒక బాడీ ఉందని చెప్పి ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కంప్లైంట్ మీద పోలీస్ అక్కడికి రీచ్ అయిన తర్వాత అది మొత్తము థ్రోట్ కట్ చేసి తర్వాత కత్తులతో స్టాబ్ చేసిన 25 to 30 years ఉన్న ఒక మగ వ్యక్తి డెడ్ బాడీని చూడటం, అక్కడ ఏమీ క్లూస్ లేకపోయినా శంషాబాద్ ఎస్ఓటి టీం, తర్వాత ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్, డిఐ వెంకటేష్, తర్వాత ఈ టీం అందరు కలిసి దాన్ని ఆ కేసుని ఛేదించడం జరిగింది. మొదటగా ఆ డిసీజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతను నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం చిన్న దేవులాపురం విలేజ్ గ్రామస్తుడు. అతను సాయి రాహుల్ అని చెప్పి అతను గుర్తించడం జరిగింది. ఆ సాయి రాహుల్ని గుర్తించిన తర్వాత అతని ఫ్రెండే ఈ హత్య కూడా చేశాడని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కేసులో ఇప్పుడు శాఖమూరి వెంకటేష్ అనే అతన్ని మన వాళ్ళు అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు మన మీ ముందు ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరు కూడా ఆ నంద్యాల జిల్లాలో చిన్న దేవులాపురం గ్రామస్తులు, ఇద్దరు నైబర్స్ కూడా, చిన్నప్పటి నుంచి స్నేహితులు, పక్కనే ఇంటి వాళ్ళు. ఈ చనిపోయిన అతను ముందు నుంచి కూడా 11 winners online gaming app అని చెప్పి దాంట్లో గేమింగ్ లోకి బానిసై డబ్బులు పోగొట్టుకుంటాడు. అతను ఇప్పుడు ఈ చంపిన వెంకటేష్ కూడా అదే గేమింగ్ని పరిచయం చేయటం, ఈ నేరస్తుడు కూడా అదే గేమింగ్ దాంట్లో ఒక 15 లక్షల వరకు పోగొట్టుకుంటాడు. తర్వాత ఒక 3 లక్షల రూపాయలు మళ్ళీ ఈ నేరస్తుడి దగ్గరికి వచ్చినప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి దాంతో అతని దగ్గర ఉన్న డబ్బులతో ఇన్స్టిగేట్ చేసి ఏం కాదు మనం ఆడదాం మళ్ళీ డబ్బులు వస్తాయని చెప్పి నేరస్తుని ప్రొవోక్ చేసి ఆ 3 లక్షలు పెట్టి మళ్ళీ ఆడటం, అవి మళ్ళీ కోల్పోవడం జరుగుతుంది. ఈ పోయిన 3 లక్షల విషయంలో వీళ్ళిద్దరికీ గొడవ జరుగుతుంది. ఒక దాదాపు 1 ఇయర్ బ్యాక్ కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒక హోటల్లో కూర్చొని ఉన్నప్పుడు కూడా ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ దాంట్లో గేమింగ్ ఆడేటప్పుడు ఒక 20,20,000 రూపీస్ పోయిన దాంట్లో కూడా వీళ్ళిద్దరు గొడవ అయినప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి కూడా అప్పుడు బీరు బాటిల్ తీసుకొని ఆ గొడవలో నిన్ను చంపుతా అనుకోవడం జరిగింది. ఆ భయము ఇతనితో ఉండిపోయింది. ఇప్పుడు పోయిన 3 లక్షల రూపాయల విషయంలో వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగటం, ఒకరినొకళ్ళు చంపేస్తాను అనుకోవడం జరుగుతూ ఉంది.
ఈ నేరస్తుడు ఒక 2 నెలల నుంచి హైదరాబాద్లో వచ్చేసి ఇక్కడ పీజీ హాస్టల్లో ఉంటున్నాడు. అతని ఫ్రెండ్స్ కూడా ఈ కుత్బుల్లాపూర్ ఏరియాలో ఒక ఐదుగురు కర్నూలు మన నంద్యాల చెందిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కలిసి వీడిని చంపితే నేను డబ్బులు ఇస్తానని చెప్పి సుపారీ లాంటిదే ఇది, అలా మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి ఈ చంపటానికి అంటే 12వ తారీఖు రాత్రి అయింది కాబట్టి ఇది ఒక 2 డేస్ ముందు నుంచి వీళ్ళందరూ కలిసి ఈ ప్లాన్ చేసి సూరారం ఏరియాలో ఒక బయట సైడ్ మన ఐరన్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఒక 3 కత్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇంకొకటి అలానే దుండిగల్లో రెంటెడ్ కార్ ఓన్ డ్రైవ్ చేసుకోవడానికి ఒక రెంట్లో ఒక కార్ తీసుకొని వచ్చి వీళ్ళందరూ కలిసి ప్లాన్ ప్రకారమే అతన్ని, ఈ చనిపోయిన వ్యక్తిని ఇక్కడ అతను బండి ఉంది, మోటార్ సైకిల్ నేరస్తుడు అతని దగ్గర, ఆ వెహికల్ తీసుకొని వస్తే ఒక 50,000కి తాకట్టు పెట్టచ్చు, మళ్ళీ మనం గేమింగ్ ఆడితే ఆ డబ్బులు మనకి వస్తాయని చెప్పి అతని మీద అతన్ని ఒక ప్రోత్సహించి ఇక్కడికి వచ్చేటట్టు చేస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ ముందే ప్రీ ప్లాన్ ప్రకారం డ్రింక్ చేయించిన తర్వాత గొంతు మీద కత్తితో కోయటం, తర్వాత స్టాబ్ చేయటం ద్వారా అతన్ని చంపేసి వీళ్ళందరూ పారిపోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ చంపిన శాఖమూరి వెంకటేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయటం, ఆ కార్ని, తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క ఫోన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకొక నలుగురు వ్యక్తులు డైరెక్ట్గా మర్డర్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక వ్యక్తి ఆ కార్ని రెంట్కి తీసుకొని వచ్చి తెలిసి కూడా ఈ మర్డర్లో వాడతారని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఆ కార్ని రెంట్కి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి కోఆపరేట్ చేసిన దాంట్లో మొత్తం ఇంకో ఐదుగురిని మనం పట్టుకోవాల్సి ఉంది. టీమ్స్ ఆ జాబ్ మీద ఉన్నారు.
వాళ్ళ పేర్లు సార్?
కారు
మిగతా వాళ్ళ పేర్లు.
వీడేం చనిపోయిన అతను ఏం చేస్తాడు, చంపిన అతను ఏం చేస్తాడు సార్? ప్రొఫెషన్
ఇప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు. ఈ చంపిన వ్యక్తి కూడా ఇక్కడ మన పీజీ హాస్టల్ నుండి జాబ్ సెర్చింగ్కే ఉన్నాడు.
సో గతంలో ఏమైనా కేసు ఉంది సార్?
ఇంతకుముందు అది కొట్లాట అయింది కదా, దాని మీద ఏం కేసు లేదు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అతను గతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికి పర్యవసానంగా ఈ ఇద్దరి మధ్యలో భయాలు, ఒకరి మీద ఒకళ్ళకి భయంతోనే ఈ మర్డర్ అయింది అనేది, ప్రీ ప్లాన్ మర్డర్ అనేది తెలుసు.
ఆన్లైన్ గేమింగ్ కదా సార్ కారణం, మెయిన్ రీజన్.
కారణము ఏంటంటే ఈ 3 లక్షల రూపాయలు నేరస్తుడు డబ్బులతో కలిసి ఈ మన చనిపోయిన వ్యక్తి ఆడటం, ఆ డబ్బుల విషయంలో ఉన్న గొడవనే దీనికి కారణం.
ఇప్పుడు అక్కడ చంపేసి పడేసి వెళ్ళిపోయారు.
అక్కడికే పిలిపించినారు. అక్కడే ముందు రోజు కూడా వీళ్ళు ఎవరైతే ఈ చంపిన అతను ఉన్నాడో ఆ నలుగురు ఐదుగురు ఉన్నారో ముందు రోజు ఆ కార్లో రావటం, ముందు వాళ్ళు ఆ సైడే మేడ్చల్ ఏరియాలోనే చేద్దామని ఒకసారి రక్కీ చేద్దామని చెప్పి తిరుగుతారు.
So cash recovery, cash recovery.
అక్కడ ఫ్యాక్టరీలు అవి ఇవి కొంచెం యాక్టివిటీ పబ్లిక్ ఉంటే సరే ఇక్కడైతే చంపేస్తే ఇటు నుంచి ఇటే నంద్యాల వెళ్ళొచ్చు అని చెప్పి వీళ్ళ ఊరికి వెళ్ళే రూట్లోనే చంపితే ఈజీ ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి ఆ రోజు రక్కీ చేస్తారు పగలు. అది ఆ ప్లేస్ ఐడెంటిఫై చేసుకున్నాక రాత్రికి అతను పిలిచి చంపుతారు.
మిగతా నలుగురు పేర్లు లేవు సార్.
పేర్లు ఉన్నాయి, బట్ దీంట్లో ఇష్యూ ఏంటంటే ఇప్పుడు టీమ్స్ ఉన్నాయి కదా, ఆ పేర్స్ పార్లు మళ్ళీ వాళ్ళు పట్టుకోవడం కష్టం. Thank you.
Okay.